నుంచి కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పాత నిబంధన గ్రంథంలో 177వ పేజీ 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటల్ని మనం చదువుకుందాం. 177వ పేజీ 2వ అధ్యాయము మొదటి నుంచి.
మాను
నూను కుమారుడైన యెహోషువ
వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి, షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
వేగులు వారైన ఇద్దరు మనుష్యులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
వారు వెళ్ళి రాహాబును ఒక వేశ్య ఇంట అక్కడ దిగగా దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలీయుల వద్ద నుండి
వారు వెళ్ళి రహాబను ఆ వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలీయుల వద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు.
మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుంచి దేవుడు చెప్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మాటల్ని మరి ధ్యానం చేద్దాం. ఇక్కడ మనం యెహోషువ గ్రంథంలో నుంచి 2వ అధ్యాయంలో మొదటి నుంచి మనం చదువుకున్నాం. అయితే దీనికంటే ముందు మనం తెలుసుకోవలసినటువంటి చరిత్ర కొంతవరకు ఉంది కనుక దాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. నెబో పర్వతము దగ్గర మోషే చనిపోయాడు. నెబో పర్వతం ఎక్కడుందంటే మోయాబు మైదానములో ఉంది. మోయాబు మైదాన ప్రాంతంలోని నెబో శిఖరమున మోషే చనిపోయాడు. మోషే చనిపోయిన తర్వాత అతని తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా ఎవరు నియమింపబడ్డారంటే యెహోషువ నియమింపబడ్డాడు. ఇప్పుడు మనం చదువుకున్నాము యెహోషువ గ్రంథంలో నుంచి. యెహోషువ ఎవరు నియమించారు నాయకుడిగా అంటే దేవుడే స్వయంగా మరి ఎవరికి చెప్పాడు అని అంటే మోషేకి చెప్పాడు, నీ తర్వాత నాయకుడిగా ఉండవలసినటువంటి లక్షణాలు యెహోషువలో ఉన్నాయి కనుక నీవు యెహోషువ మీద చేతులు ఉంచి అతన్ని అభిషేకించమని చెప్పాడు. దాని పక్కనే ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయము 9వ మాటను మనం చదువుదాం. దాని పక్కనే ఉంటుంది 34వ అధ్యాయం.
తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉండెను.
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి, హల్లెలూయా, కనుక అతడు జ్ఞానాత్మపూర్ణుడైన కాబట్టి ఇశ్రాయేలీలు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు.
హల్లెలూయా. అతడు జ్ఞానాత్మపూర్ణుడై కాబట్టి ఇశ్రాయేలీయులు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి.
హల్లెలూయా. అయితే మోషే ఏం చేశాడంటే అతని మీద చేతులుంచి అతని తర్వాత నాయకుడిగా యెహోషువను అభిషేకించారు. అయితే అభిషేకించినప్పుడు వీరి ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి అంటే, యెహోషువ ప్రజల్ని కనాను దేశానికి తీసుకువెళ్ళాలి. కనాను దేశం ఏంటి అని అంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం చేసినటువంటి దేశం కనాను దేశం. కనాను దేశం అనేటువంటిది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం. సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో ఆ మాటలు ఉంటాయి. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. కనాను దేశం అనేటువంటిది బహుగా ఆశీర్వదించబడినటువంటి దేశం. అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం. సమృద్ధి అయినటువంటిది అక్కడ దొరుకుతుంది. ఆ భూమి సారము కలిగినటువంటి భూమి. ఆ భూమిని, ఆ దేశమును దేవుడు ఎవరికి అందచేయాలనుకున్నాడంటే ఇశ్రాయేలీల ప్రజలకి అందచేయాలనుకున్నాడు. దానిలో భాగంగానే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి దేవుడు అరణ్య ప్రాంతంలో నడిపించుకుంటూ దగ్గర దగ్గరగా 40 సంవత్సరములు అరణ్య ప్రాంతాల్లో వారు గడిపారు. ఎడారుల్లోనూ, అరణ్యాలలోనూ, లేకపోతే ఇంకా అడవులలోనూ, రకరకాల ప్రదేశాలలో వారు గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోషే నాయకత్వంలో వీళ్ళందరూ కూడా నడిచారు. మోషే చనిపోయిన తర్వాత నాయకత్వపు బాధ్యతలు ఎవరికి అప్పగించబడ్డాయి అంటే యెహోషువకి అప్పగించబడ్డాయి. యెహోషువకి గొప్ప బాధ్యత అప్పగించబడింది. అతని ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యము ప్రజలని ఆ పర్వతము దగ్గర నుండి, అంటే మోయాబు ప్రాంతంలో ఉన్నటువంటి నెబో శిఖరము దగ్గర ఉన్నటువంటి ప్రజలని ఎక్కడికి తీసుకువెళ్ళాలి అంటే కనాను దేశానికి తీసుకువెళ్ళాలి. ఇక్కడ నుంచి అంటే కనానుకి, ఇప్పుడు వీరున్నటువంటి ప్రాంతం నుండి కనాను దేశానికి వెళ్ళాలి అంటే సాధారణమైనటువంటి విషయము కాదు. మోషే కూడా ఏమనుకున్నాడంటే, మోషే కొండ మీద ఆయన గేదెలు కాస్తూ గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు దేవుడు మోషేకి దర్శనమిచ్చాడు. నా ప్రజల్ని నీవు ఐగుప్తు నుండి కనానుకు తీసుకువెళ్ళాలి, పితరులతో ప్రమాణము చేసినటువంటి దేశాన్ని నేను వారికి ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నా ప్రజలు బాధపడుతూ ఉన్నారు, శ్రమ పడుతూ ఉన్నారు, కనుక నీవు వారిని కనాను దేశానికి తీసుకుని పోవాలి అని మోషేకి దేవుడు చెప్తే, మోషే అంటాడు, నా వల్ల కాదయ్యా, నేను వారిని తీసుకువెళ్ళలేను, నేను ఆ దేశానికి వెళ్ళలేను, అంతటి శక్తి అంతటి సామర్థ్యము నాకు లేదు అంటే నేను నీకు తోడే ఉండి నేను నిన్ను నడిపిస్తాను అని దేవుడు మోషేకి చెప్తాడు అక్కడ. ఎందుకు మోషే ఆ మాటను ఎందుకు అన్నాడు అంటే, చూడండి, మోషే ఎక్కడి నుంచి వచ్చాడు? ఐగుప్తులోనే మోషే పెరిగాడు. ఐగుప్తు నుండి ఎక్కడికి వచ్చాడంటే మిద్యాను అరణ్యము దగ్గరకు వచ్చాడు. అంటే ఐగుప్తులోనికి పోవటానికి దగ్గర దగ్గరగా మిద్యాను నుండి ఐగుప్తులోనికి పోవటానికి చాలా సమయం అనేటువంటిది పడుతుంది. అలాగే ఐగుప్తు నుండి కనానుకు పోవటానికి 11 రోజులు సమయం పడుతుంది. అర్థమవుతుందా? హల్లెలూయా. ఈ యొక్క సమయం అనేటువంటిది ఎంత క్లిష్టమైనటువంటిది అంటే, ఈ ప్రయాణం అనేటువంటిది ఎంత క్లిష్టమైనటువంటిది అనేటువంటిది మోషేకు తెలుసు. అందులోనే ఇంకొకటి ఏంటి అంటే, ఐగుప్తులో అందరినీ కూడా బానిసలుగా చేసుకొని ఐగుప్తు రాజు పరిపాలన చేస్తూ ఉంటే వారిని అక్కడి నుండి విడుదల కలిగించడం అనేటువంటిది అసాధ్యమైనటువంటిదని ఆయన అనుకున్నాడు. అయితే దేవుడు మోషేతో అన్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నీవు భయపడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు వెళ్ళి వారిని ఆ బానిసత్వపు బ్రతుకు నుండి వారికి విడుదల కలిగించి నువ్వు కనాను దేశానికి తీసుకొని పోవాలని చెప్తాడు. వెంటనే మోషే ఐగుప్తుకు వెళ్ళి అక్కడ ఆ ఫరోతోటి కొంత వివాదాలు జరిగినా 10 తెగులు కుమ్మరించి మోషేకు దేవుడు ఆ అద్భుతమైనటువంటి విధంగా తోడై ఉండి అక్కడి నుండి తన ప్రజలను, ఇశ్రాయేలు ప్రజల్ని ఎంతమంది ఉన్నారు అంటే 60 లక్షల మంది జనాంగం ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. అక్కడి నుండి వారిని అందరినీ కూడా ఎర్ర సముద్రము దాటించి అరణ్య ప్రాంతాల గుండా, అడవుల గుండా, ఎడారుల గుండా వారిని నడిపించి ఎక్కడి వరకు వారు వచ్చారు అంటే మోయాబు మైదానం వరకు వచ్చారు అక్కడ. అయితే దేవుడు మొదట ఏం చెప్పాడు అంటే మోషేతోటి, కనాను దేశానికి నువ్వు తీసుకువెళ్ళాలి అని మోషేతోటి చెప్పాడు. కానీ మోషే ఒక పొరపాటు చేయటం వల్ల బండతో మాట్లాడమంటే ప్రజలందరి ముందు కూడా బండను కొడతాడు. దాని ప్రభావం వల్ల మోషే ఏమైపోయాడంటే దేవుని కోపానికి, దేవుని యొక్క ఉగ్రతకు పాలైపోయి ఆ కనాను వెళ్ళేటువంటి ఆ అవకాశాన్ని మోషే కోల్పోతాడు. అయితే అక్కడ మోషే అతను కోల్పోయాడు అనేటువంటి విషయాన్ని దేవుడు అతనికి చెప్తాడు. ఆ కొండ మీదకి ఎక్కించి, నెబో శిఖరం మీదకి ఎక్కించి మోషేని, ఇదిగో మోషే, ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలకి నేను అనుగ్రహించబోతూ ఉన్నాను. ఇదిగో అక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి పట్టణాలు, ఈ యొక్క సౌభాగ్యం అంతా కూడా నా ప్రజలకు నేను ఇవ్వబోతూ ఉన్నానని మోషేకు చూపిస్తాడు. అక్కడ మోషేకు ఒక మాట చెప్తాడు, నీవు చూస్తావు కానీ దానిలోనికి అడుగు పెట్టవు, నీవు వెళ్ళవు, కానీ నేను నీకు చూపిస్తున్నానని మోషేకు దేవుడు చెప్తాడు. సరే, ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మోషే యెహోషువ మీద చేతులుంచి అతని తర్వాత నాయకత్వపు బాధ్యతలను యెహోషువకి అప్పచెప్పాడు. అంత పెద్ద బాధ్యత, 60 లక్షల మందిని నడిపించాలంటే మామూలుమైనటువంటి విషయం కాదు. ఐగుప్తు నుండి నెబో శిఖరమునకు అంటే మోయాబు మైదానానికి ఎలాగైతే వచ్చారో అంతకంటే క్లిష్టమైనటువంటి పరిస్థితులు మోయాబు మైదానము నుండి కనానుకు వెళ్ళేటువంటి మార్గము అంత క్లిష్టమైనటువంటి మార్గం, అంత సులువైనటువంటి మార్గము కాదు. ఎందుకు అని అంటే మధ్యలో అనేకమైనటువంటి ప్రాంతాలు వారు దాటాలి, అనేకమైనటువంటి పట్టణాలు వారు దాటాలి. మొట్టమొదటిగా యొర్దాను అనేటువంటి నదిని దాటాలి.
అంత క్లిష్టమైనటువంటి మార్గం అనేటువంటిది వారి కళ్ళ ముందు ఉంది. కనుక యెహోషువ అనుకున్నాడు, భయపడుతూ ఉన్నాడు, వీరందరినీ ఎలాగో నడిపించాలో, అందరు కూడా మరి పాత వారు అందరూ కూడా చనిపోయారు, క్రొత్త వారు వీళ్ళందరూ కూడా క్రొత్త వారు ఉన్నారు, మరి పెద్దలు నాయకులు అందరూ కూడా చనిపోయారు, పాత వారిలో మరి నేను కాలేబు మాత్రమే ఉన్నాము, వీరందరినీ ఎలాగో నడిపించాలనేటువంటి ఒక భయంలోకి ఆయన వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఒక భయం, విపరీతమైనటువంటి భయము అతనిలోకి వచ్చేసింది, యెహోషువలోకి వచ్చింది. ఎందుకు అని అంటే అందరూ క్రొత్తవారే, అదంతా కూడా క్రొత్తతనం. ఆయనకి అనుభవం అనేటువంటిది ఉంది, కానీ అంత సరైనటువంటి అనుభవం అనేటువంటిది ఆయనకి లేదు. కానీ మోషే అలాగే దేవుడు మరి కొత్త నాయకుడిగా ఎంచుకోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. యెహోషువ భయపడుతూ ఉన్నాడు, కానీ యెహోషువకి దేవుడు అభయమిస్తూ చెప్తూ ఉన్నాడు. 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుదాం.
నీవు బ్రతుకు
బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి ఇచ్చేదనని నేను పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు యెహోషువతో చెప్తున్నాడు, నాయన నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు. నేను మోషేని పిలుచుకున్నప్పుడు మోషేతో ఎలాగైతే చెప్పానో నీతో కూడా ఇప్పుడు చెప్తూ ఉన్నాను. మోషేని పిలుచుకున్న తర్వాత మోషేని ఏ విధంగా నడిపించానో నువ్వు చూసావు కదా. మోషేను అద్భుతమైనటువంటి విధముగా తోడుగా ఉండి ఆయన ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా నేను తొందరగా ఏ విధంగా అయితే జవాబిచ్చానో, ఎర్ర సముద్రం దగ్గర ప్రార్థన చేస్తే వెంటనే ఎలాగైతే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చానో, ఆహారం కొరకు ప్రార్థన చేస్తే ఆకాశం నుండి మన్నాను ఎలాగైతే కురిపించానో, అలాగే మాంసం కొరకు ప్రార్థన చేస్తే ఆకాశం నుండి ఎలాగైతే కురిపించానో, నీళ్ళ కొరకు ప్రార్థన చేస్తే బండలో నుండి నీళ్లను ఎలాగైతే నేను రప్పించానో, అంటే మోషేకి ఏ విధంగా తోడుగా ఉన్నానో నీకు కూడా నేను తోడుగా ఉంటాను. నీ ముందు కనిపిస్తూ ఉన్నటువంటి ఈ జనాంగాన్ని మొత్తాన్ని కూడా నువ్వు ఏం చేయాలంటే కనాను దేశానికి నువ్వు తీసుకువెళ్ళాలి. వారి పితరులతో ప్రమాణము చేసినటువంటి దేశము కనాను దేశం కనుక ఆ కనాను దేశానికి నీవు వారిని తీసుకుని వెళ్ళాలి. నిశ్చయముగా నీవు ఆ దేశమును ఈ ప్రజల స్వాధీనము నువ్వు చేయాలి అని దేవుడు యెహోషువకి చెప్తాడు. భయపడాల్సినటువంటి అవసరం లేదు, నేను నీకు తోడుగా ఉంటాను. నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. కనుక నీవు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. కనుక యుద్ధాలలో ఏ విధంగా నడిపించాను నువ్వు చూసావు కదా, అదంతా కూడా నేను ఎలాగైతే నడిపించానో నీవు అంతా కూడా చూసుకుంటూ వచ్చావు కదా, ఇప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను, ఈ ప్రజలకు తోడుగా ఉంటాను, మీరు ఖచ్చితంగా కనాను దేశం వెళ్ళాలి అని యెహోషువతోటి దేవుడు చెప్తాడు. ఆ తర్వాత చెప్పిన తర్వాత యెహోషువ వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు, యోర్దాను దాటలేదు ఇంకా, ఆ ప్రాంతంలోనే వారందరూ కూడా ఉన్నారు. అయితే యెహోషువకి ఒక చక్కటి ఆలోచన వచ్చింది. ఎందుకు ఆ చక్కటి ఆలోచన వచ్చింది అంటే, దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా మరి ఆ కనాను దేశానికి నడిపిస్తాడని చెప్తున్నాడు కనుక మనము, అంటే ఆయన మనసులో అనుకున్నటువంటి మాట, కొంతమందిని ఆ కనాను దేశానికి వేగు చూడటానికి పంపించాలి, అంటే రహస్యంగా వారిని పంపించాలని ఆయన నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే మనం చదువుకున్నటువంటి లేఖనం ఏంటి అంటే 2వ అధ్యాయం మొదటి నుంచి మరలా ఒకసారి మనం చదువుకుందాం. నూను కుమారుడైన యెహోషువ వేగులు వారిన ఇద్దరు మనుషుల్ని పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యంగా యెరికోను చూచుడని వారితో చెప్పి షిత్తీము నది నుండి వారిని రహస్యంగా పంపించారు. వీరు షిత్తీము అనేటువంటి ప్రాంతంలో వారు ఉన్నారు. వీరున్నప్పుడు ఒక ఇద్దరిని పిలిపించాడు యెహోషువ. ఒక ఇద్దరిని పిలిపించి, మీరు మనం ఆ దేశంలోనికి వెళ్ళాలి కనుక మీరు ఆ దేశానికి రహస్యంగా వెళ్ళాలి, ఆ ప్రాంతానికి రహస్యంగా మీరు వెళ్ళి అక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఏ విధమైనటువంటి కట్టడాలు అక్కడ ఉన్నాయి, ఏ విధమైనటువంటి భవనాలు అక్కడ ఉన్నాయి, ఏ విధంగా వారు బ్రతుకుతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి ఇళ్లలో వారు నివసిస్తూ ఉన్నారు, ఏ విధమైనటువంటి ఆహారాన్ని తింటూ ఉన్నారు, ఏ విధంగా ప్రజలు అక్కడ నివసిస్తూ ఉన్నారు, వారి కట్టుబాట్లు ఏంటి, వారి సాంప్రదాయాలు ఏంటి, వారి ఆచారాలు ఏంటి, ముఖ్యంగా వారి యొక్క పరిపాలన ఏంటి, అడ్మినిస్ట్రేషన్ ఏంటి, ఇవన్నీ కూడా కనుక్కొని మీరు రావాలి అని మోషే ఏం చేశాడంటే వారిని రహస్యంగా పంపించాడు. అర్థమవుందా? హల్లెలూయా. రహస్యంగా వారిని పంపించారు. రహస్యంగా పంపించినప్పుడు వీరు ప్రాముఖ్యంగా యోర్దాను నది దాటి ఆ దేశంలోకి వెళ్ళి యెరికోని చూచి రావాలి. యెహోషువ చెప్పాడు, మీరు ఆ దేశంలోకి వెళ్ళి యెరికో పట్టణాన్ని మీరు చూసి రావాలి అని చెప్పాడు. వీరు యోర్దాను దాటారు. అది వేసవికాలం, అంటే వసంతకాలం. వసంతకాలం అంటే ఏంటి? వేసవికాలం సమీపిస్తూ ఉన్నటువంటి సమయం. అది ముందు ముందు చదివితే మీకు అర్థమవుతుంది. ఆ సమయంలో యోర్దాను నది అనేటువంటిది పొంగి పొర్లుతుంది. దాన్ని దాటడం అనేటువంటిది చాలా కష్టం. యోర్దాను నది గురించి చాలా విశ్లేషంగా అది టైం పడుతుంది కనుక చెప్తే మనం ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవట్లేదు. వీరు యెరికోను చూడటానికి యొర్దాను నది దాటి యెరికోలోకి ప్రవేశించారు. హల్లెలూయా. ఇద్దరు మనుషులు మాత్రమే యెరికోలోకి ప్రవేశించారు. వీరు బహుశా నాకు తెలిసి ఉదయాన్న బయలుదేరి ఉండవచ్చు. షిత్తీము నది నుండి యొర్దాను దాటి యెరికో పట్టణానికి దగ్గర దగ్గరగా ఒక 4 మైళ్ళు లేదా ఒక 5 మైళ్ళు ఉండొచ్చు. ఇంచుమించు ఒక 10 కిలోమీటర్లు అనుకోండి, లేకపోతే ఒక 8 కిలోమీటర్లు ఉండొచ్చు. బహుశా వీళ్ళు అక్కడ నుంచి షిత్తీము నది నుంచి నాకు తెలిసి ఒక రోజులో, అంటే సాయంత్రం మధ్యాహ్నం ఒక 3 గంటల ఆ ప్రాంతానికి, ఆ యెరికో పట్టణానికి చేరుకున్నారు. యెరికో పట్టణాన్ని చూశారు, అక్కడ పరిస్థితులు చూశారు, అక్కడ విధి విధానాలన్నీ కూడా తెలుసుకున్నారు. తెలుసుకునేసరికి వీరు ఒక ఆలోచన చేశారు, ఈ ప్రాంతానికి మనం కొత్త వారము, ఈ ప్రాంతానికి మనం వచ్చినట్టు ఎవరికి తెలియకూడదు, మరి ఈ ప్రజలకు కూడా మనల్ని అందరినీ కూడా ఒకవేళ మన మీద అనుమానం వస్తే మనల్ని బ్రతకనివ్వరు అని రహస్యంగా వెళ్ళినటువంటి ఇద్దరు ఎక్కడికి వెళ్ళారంటే వేశ్య ఇంటికి వెళ్ళారు. ఎందుకు అక్కడికి వెళ్ళారంటే ఆమె ఇంటికి, అంటే అక్కడ ఆ ప్రాంతంలో వేశ్యలు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కనుక అనుమానం అనేటువంటిది రాదు. కనుక వారు అక్కడికి వెళ్ళటం జరిగింది. ఎందుకంటే రాజుకి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అనుమానంగా రాకుండా ఉండటం కొరకై వారు ఆమె ఇంటికి వెళ్ళారు. ఆమె ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అనుమానం అనేటువంటిది వచ్చింది. చూడండి, 1వ అధ్యాయంలో షిత్తీము నది నుండి వారిని రహస్యంగా పంపెను. వారు వెళ్ళి రహాబును ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా ఆ దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలీయుల వద్ద నుండి మనుష్యులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చింది. వర్తమానం రానే వచ్చింది. మరి ఇశ్రాయేలు ప్రజల నుండి ఇద్దరు మనుషులు వచ్చారట, ఈ దేశాన్ని వేగు చూడటానికి వచ్చారట, రహస్యంగా వచ్చారట. వాళ్ళు ఎక్కడున్నారో చూసి కనుక్కోండి ఆ రాజు కింద ఉన్నటువంటి మనుషులకి చెప్పి ఆ రాజు వారిని పంపిస్తాడు. ఆయన కింద ఉన్నటువంటి మనుషులు పంపిస్తే మరి పలానా వారు పలానా వారు వచ్చారు, వారు ఆరా తీశారు, వీళ్ళు ఎక్కడున్నారు ఎడిపోయారంటే కొంతమంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పవచ్చు, అదిగో ఆ రహాబ్ అనేటువంటి వేశ్య ఇంట్లో వారు ఉన్నారని ఒకవేళ బహుశా అక్కడ ఉన్నటువంటి వారు చెప్పవచ్చు. వెంటనే రాజు కింద ఉన్నటువంటి మనుషులు ఆమె ఇంటికి వెళ్తారు, రహాబ్ అనేటువంటి వేశ్య ఇంటికి వెళ్తారు. వెళ్తే అక్కడ ఆమెతో మాట్లాడుతూ ఉన్నారు, నీ ఇంటికి వచ్చినటువంటి మనుషులు వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు కాదు, రహస్యంగా వచ్చినటువంటి వారు కనుక వారిని త్వరగా నీ ఇంట్లో కనుక వారు ఉంటే బయటికి తీసుకొని రా అని ఆ రహాబ్ అనేటువంటి వేశ్యను అడుగుతారు. ఆమె ఆమె చెప్తుంది అక్కడ ఏమని చెప్తుందంటే, లేదు లేదు, వారు నా ఇంటికి వచ్చినటువంటి మాట వాస్తవమే, కానీ వారు ఎప్పుడో వెళ్ళిపోయారు, కనుక మీరు ఇప్పుడే తొందరగా బయలుదేరి వెళ్తే వారిని పట్టుకోవచ్చు. ఆ యొక్క పట్టణపు గవిని అంటే ద్వారము వేసే సమయానికి వారు వెళ్ళిపోయారు, కనుక మీరు పట్టుకోవచ్చు తొందరగా వెళ్ళిపోతే అని ఆమె చెప్తుంది అనమాట. చెప్పిన వెంటనే వారిద్దరి కోసం వచ్చినటువంటి మనుషులు తొందరగా గవిని దాటి, అంటే ద్వారమును దాటి ద్వారం వేసేటువంటి సమయానికి వారు బయటకు వెళ్తారు, పూర్తిగా బయటకు వెళ్తారు. ద్వారం ఏంటి మీకు అర్థం కాకపోవచ్చు బహుశా. ద్వారం ఏంటి అంటే వెనకటి రోజుల్లో పట్టణాలు ఉండేటువంటివి, రాజ్యాలు ఉండేటువంటివి. ఆ రాజ్యాలకి చుట్టూ కూడా గోడలు నిర్మించుకునేటువంటి వారు, రాళ్లతోటి లేకపోతే పటిష్టమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విధమైనటువంటి కట్టడాలు నిర్మించుకునేటువంటి వారు పాత రాజ్యాల్లో మనం కనుక చూస్తే చరిత్రలో కూడా. అయితే వీళ్ళు అదేవిధంగా ఒక చుట్టూ యెరికో చుట్టూ కూడా ఒక గోడ నిర్మించుకున్నారు. ఆ గోడలోనికి రావాలంటే ప్రధానమైనటువంటి ద్వారం అనుకుంటా, అది తెలుసు నాకు తెలుసు బహుశా. ఆ పట్టణంలోకి రావాలంటే అది ప్రధానమైనటువంటి ద్వారం, దాని గుండా వారు లోనకి రావాలి. వారు లోనకు వచ్చారు బాగానే, కానీ వారు బయటికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళేటువంటి సమయానికి బహుశా ఒకవేళ చీకటి పడిపోయి ఉండొచ్చు, అందుకనే రాత్రి వేళ అనేటువంటి మాట అక్కడ రాపించారు. అయితే వీరు మనుషులు అంటే ఇద్దరు మనుషుల కోసం వచ్చినటువంటి రాజుగారి కింద ఉన్నటువంటి మనుషులు ఏం చేశారంటే వెతుకులాడుకుంటూ ఆ ద్వారం మూయబడేటువంటి సమయానికి వీరు బయటికి వెళ్ళిపోయారు. వీరు మాత్రం ఇద్దరు మాత్రం పట్టణంలోనే ఉన్నారు, ఆ యొక్క రహాబు దగ్గర ఉన్నారు. ఆ రహాబు వెంటనే వారిని ఏం చేస్తుందంటే జనప పెట్టెలో మిద్దె మీదకి ఎక్కించి ఆ జనప కట్టెను వారి మీద వేస్తుంది అనమాట, కనపడకుండా. ఒకవేళ ఈ వెతుకులాడటానికి వచ్చినటువంటి మనుషులు మిద్దె మీదకి ఎక్కి వారిని వెతుకులాడినా కూడా కనపడడం ఉండటం కొరకు వారి మీద ఏం కప్పుతుందంటే జనప కట్టెనే కప్పేసింది. కప్పేసిన తర్వాత వీరు వెళ్ళిపోయిన తర్వాత, వెతుకులాడటానికి వచ్చినటువంటి మనుషులు వెళ్ళిపోయిన తర్వాత రహాబు మిద్దె మీదకి ఎక్కి వారితో మాట్లాడుతూ ఉన్నది, మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు శక్తిమంతుడు, మీ దేవుడి యొక్క భయం అనేటువంటిది ఇక్కడ అందరికి కూడా ఉంది. గుండెలన్నీ కూడా కరిగిపోతూ ఉన్నాయి, ధైర్యం ఏమాత్రం కూడా ఏ మనుషులు కూడా లేదు. రాజుగారి దగ్గర నుంచి ఆ కింద పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా భయం అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. కనుక మీరు ఈ పట్టణాన్ని జయించడానికి వచ్చినప్పుడు నన్ను గుర్తుపెట్టుకోండి, నన్ను గుర్తుపెట్టుకొని నా కుటుంబాన్ని కూడా మీరు కాపాడాలి. నేను మిమ్మల్ని కాపాడాను కనుక మీరు నా కుటుంబాన్ని కాపాడాలి. కనుక మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, మీరు ఆ కొండల ప్రాంతానికి వెళ్ళి అక్కడ 3 దినముల నుండి మరలా మీరు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళిపోండి అని ఆమె వారిని ఆ రోజు కాపాడటం అనేటువంటిది మనం చూస్తాం. రెండో అధ్యాయం మొత్తం కూడా అదే ఉంటుంది. అలాగూ కాపాడిన తర్వాత వారు ఆమెకు ఒక ఎర్రటి దారాన్ని గుర్తుగా ఇస్తారు. ఈ ఎర్రటి దారాన్ని ఆ కిటికీకి కట్టు, మేము వచ్చినప్పుడు యెరికో పట్టణానికి మేము సైన్యంతో వచ్చినప్పుడు మీరు ఆ యొక్క దారం అనేటువంటిది గుర్తుగా ఉంటుంది కనుక నేను మేమందరం కూడా మిమ్మల్ని కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దారం లేకపోతే కనుక మేము ఏమీ కూడా చేయలేము. ఆ దారాన్ని కిటికీ కట్టుంచు, అదే మాకు గుర్తు. నీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము నాశనము చేయము, హతము చేయము, మిమ్మల్ని బ్రతికిస్తాము అని ఆ వేగుకు చూడటానికి వచ్చినటువంటి ఇద్దరు మనుషులు కూడా రహాబుతో చెప్తారు. వెంటనే రహాబు ఏం చేస్తుందంటే ఎర్రటి దారాన్ని కడుతుంది. కనుక ఆ విధంగా వచ్చినటువంటి వారిని రహాబు కాపాడటము, వేగు చూడటానికి యెహోషువ వారిని పంపించడం, దేవుడు వారికి తోడుగా ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. దీనిలో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు, మనల్ని విడిచిపెట్టడు. నాయకత్వం అప్పగించబడినటువంటి యెహోషువ కూడా దేవుడు ఎలాగైతే తోడుగా ఉన్నాడో, యెరికో పట్టణాన్ని వేగు చూడటానికి వెళ్ళినటువంటి ఇద్దరు మనుషులకి దేవుడు ఎలాగైతే తోడుగా ఉన్నాడో, ఆ వేశ్య బ్రతుకు బ్రతుకుతున్నా కూడా ఆమె మీద ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ఆమెను కూడా ఎలాగైతే దేవుడు కాపాడాడో మనల్ని కూడా దేవుడు తోడుగా ఉండి కాపాడుతాడని దేవుడు మనకి ఈ యొక్క వాక్యం ద్వారా మనకి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మనం ఎక్కడికి వెళ్ళినా కూడా భయపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది, ఆ భయం అనేటువంటిది మనం తీసివేసుకోవాలి. ముఖ్యంగా యెహోషువలో కనుక మనం చూసినట్లయితే, అంటే ఈ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే మొత్తం భయాలు మనకు కనపడతాయి. మొత్తం ప్రతి అధ్యాయంలో కూడా భయం అనేటువంటి పేరు లేకుండా ఆ ఏ అధ్యాయం అనేటువంటిది పూర్తి కాదు. ఎందుకు? యెహోషువ మొదటి అధ్యాయంలో భయపడుతున్నట్టు మనం చూస్తాం. రెండవ అధ్యాయంలో రహాబు అలాగే యెరికో పట్టణం భయపడుతున్నట్టు మనం చూస్తాం. మూడో అధ్యాయానికి వచ్చేసరికి అక్కడ ప్రజలు భయపడుతున్నట్టు మనం చూస్తాం. నాలుగో అధ్యాయానికి వచ్చేసరికి కొంతమంది అక్కడ భయపడుతున్నట్టు మనం చూస్తాం. 5, 6, 7 అధ్యాయాలు మొత్తం కూడా మనం చూస్తే రాజులు భయపడుతున్నట్టు, అలాగే కనాను దేశంలో ఉన్నటువంటి కొంతమంది భయపడుతున్నట్టు మనం చూస్తాం. అంటే భయం అనేటువంటిది అందరిలో ఉండటం అనేటువంటిది మనం చూస్తాం. అయితే దేవుని పక్షాన ఉన్నటువంటి వారు భయపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. ఎందుకంటే అన్నీ చేయగలిగినటువంటి జీవము కలిగినటువంటి దేవుడు మన పక్షాన ఉండగా మనము దిగులు, భయము, చింత అనేటువంటిది మనం పెట్టుకోకూడదు. అందుకని దేవుడు అంటాడు, నీ భారం అంతా కూడా నా మీద వెయ్యి, నేను చూసుకుంటాను. మీరు చింతించుకుని చింత యావత్తు కూడా ఎవరి మీద వేయాలి? దేవుడి మీద వేయాలని దేవుడు చెప్తాడు. కనుక భయపడద్దు, ప్రతి క్షణం కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అనేకమైనటువంటి కార్యములు మన పట్ల దేవుడు చేస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయుగాక. ఆమేన్. గట్టిగా ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.